కొంతమంది మనం దయ చూపించాల్సిన పరిస్థితి వస్తే వారు దానికి అర్హులు కారు. అది ఎంత మాత్రం కూడా వారు అర్హులు కారు. దానికి దయ చూపించడానికి కూడా కొంతమంది అర్హులు కారు. అలాంటి వారి పట్ల కూడా నువ్వు దయ చూపించాలని దేవుని యొక్క లేఖనాలు చెప్తున్నాయి. ఎందుకంటే మనం కూడా అలాంటి వారమేగా. దేవుని యొక్క దయను మనం పొందుకోవాలంటే మనకు అర్హత లేదు. మనకు ఎక్కడుంది అర్హత అసలు? అలాంటి అర్హత లేని మన పట్ల దేవుడు మన దయ చూపిస్తున్నప్పుడు, ఈ రోజున ఈ లోకంలో ఉన్నటువంటి వారు ఏదైనా ఒక పొరపాటు, ఏదో ఒక తప్పుదమ్ము చేశారు, అసలు దయ చూపించడానికి అవకాశం లేదు, అసలు వారు దానికి డిజర్వ్ కాదు, అసలు దానికి వారు అర్హులు కాదు. అయినప్పటికీ మనం దయ చూపించాలి. అయినప్పటికీ మనం ఏం చేయాలంట? ఎందుకని మనం ఎంత మాత్రం కూడా అర్హులుగా దేవుని యొక్క దయను మనం పొందుకోవడానికి, దేవుని యొక్క కృపను మనం పొందుకోవడానికి మన అర్హులంగా కాదు. అయినప్పటికీ దేవుడు తన ప్రేమను బట్టి, తన కృపను మన బట్టి, మన పట్ల దయ చూపిస్తూ, మన పట్ల కృప చూపిస్తూ ఆయన నడిపిస్తున్నాడు కదా. మనకు అర్హత లేని మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కదా. అలాంటప్పుడు మనము ఎదుటివారిని దయ చూపించడానికి మనము వెనకాడితే మరి ఎలాగా దేవుని యొక్క దయను మనం పొందుకుంటాము? ఏది విత్తుతున్నామో అదే కదా మనం కోస్తాం.